నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదహారు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి registration, Tata Zest X E variant, power steering, front and power windows వస్తే వెనకాల మాన్యువల్ ఉంటుంది. వెనక బండికి నార్మల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ రాదు. Only front and power windows, power steering మాత్రమే వస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ రావు, ఏబిఎస్ బ్రేక్ రాదు. Normal brake, normal A C, power steering, front and power windows ఉంటాయి. ఒక లక్ష యాభై వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. క్వాడ్రా జెట్ డీజిల్ ఇంజన్, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల పదహారు పదకొండు నెలల తయారైంది, రెండు వేల పదిహేడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, సిల్వర్ కలర్, తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి మొత్తం ఒకసారి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి.
ఇటు ఇటున్నాను.
ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, బానట్కి ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఇగో ఇక్కడ చిన్నగా ఇప్పుడే చాలా అయింది. ఈ టాటా బండ్లకు చిన్నగా చిన్నగా ఉంటుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. అంత రస్ట్ వచ్చిందని భయపడేరు. బండికి టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. క్వాడ్రా జెట్ ఇంజన్ సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు. డీజిల్ ఇంజన్, లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ఈ టైర్కు వీల్ క్యాప్ లేదు. ఓన్లీ ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. లక్ష యాభై వేల ఆరు వందల కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. Manual transmission, touch screen music system ఉంది. ఇంటీరియర్ ఓకే ఉంది, ఇంటీరియర్ గురించి ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. డోర్లకి ఎక్కడ రస్ట్ లేదు. ఈ క్వార్టర్ ప్యానల్ పైన ఇక్కడ చిన్నగా రస్టింగ్ ఉంది. ఈ బండి కొనేటోళ్ళు ఇది ఒకటే భయపడతారు సార్, బండి రస్ట్ వస్తుందని. బండి మాత్రం సేఫ్టీ బండి, మైలేజ్ ఉంటుంది. ఒక్క మైనస్ ఏదైనా ఉందంటే రీసేల్ వాల్యూ ఉండదు. ఇగో డిక్కీ ఇక్కడ డ్యామేజ్ అయింది, వెనకాలకి వెళ్ళి వాళ్ళు గుద్దినట్టున్నారు, చిన్నగా బెండ్ అయింది, కానీ చేపియలే కస్టమర్. ఈ లైట్ చేంజ్ అయి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఆల్రెడీ దీనికి అతుకులు పెట్టిరు. ఇగో లైట్ ఇది కంపెనీదే ఇరిగింది. అప్పుడు ఇక కస్టమర్ దీంతో ఆల్టరేషన్ గుద్దిన దగ్గర పైసలు తీసుకొని దీన్ని ఇట్లనే నడిపిస్తున్నట్టున్నాడు. అంతే, మన తెలంగాణలో గుద్దిండంటే ఫస్ట్ వసూలు చేయాలి. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. రస్టింగ్ ఇక్కడ మెల్లగా చిన్నగా చాలా అయింది. స్టెప్ని ఓకే ఉంది. వేసే డోర్ వేసి గ్లాసులు అయితే ఏవి మారలే. Tata Zest X E variant, basic model. Customer ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది. రెండు వేల పదహారుల డిసెంబర్ పదహారు పదకొండు నెలల తయారైతే పదిహేడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది సార్. ఏ పీస్ కూడా మారలేదు బండ్లే. కేవలం లక్ష యాభై వేలు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల లోకల్లో ఈ బండి నా దగ్గరనే ఉంది. ఈ బండి ఫోటోలు అడగకూరి, నా ఫోటోలు లేవు.
రివర్స్ కెమెరానా? అది ఎంత పదిహేను వందలు గవి ఏం చేసుకుంటారు. ఇగో హెడ్ లైట్ వలిగిపోయింది. ఈ జూలే బాబాయ్ పిల్లగా పలిగి లై బా ఇది లోపలికి వీకింది. హెడ్ లైట్ వలిగింది సార్. ఒక లైట్ వేసుకుని ఉండే. కస్టమర్ ధర మూడు డెబ్బై ఐదు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటాయి సార్. నా దగ్గర మొత్తం ఒక అరవై డెబ్బై కార్లు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయరి, వస్తే మీకు మీకు ఏమైనా నచ్చిన బండి ఏదైనా ఉంటే మాట్లాడదాం. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.